తెలుగు సినిమా ఓదెల 2 థియేటర్లలో అనుకున్నంతగా ఆడకపోయినా ఓటీటీలో మాత్రం అనూహ్య విజయం సాధించింది. తమన్నా నటన ఈ విజయానికి కారణమని చెప్పవచ్చు. తెలుగు super natural thriller cinema Odela 2 మొదటి నుంచి మంచి హైప్ దక్కించుకుంది. Star heroine Tamannaah Bhatia lead role చేసిన ఈ మూవీ చాలా అంచనాలతో ఏప్రిల్ 17వ తేదీన థియేటర్లలో విడుదలైంది. అయితే ఈ సినిమాకు నెగటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ వద్ద అనుకున్న రేంజ్లో పర్ఫామ్ చేయలేక sequel craze Sampath Nandi brand work out కాలేదు. అయితే ఓటీటీలో మాత్రం ఓదెల 2 ప్రస్తుతం అదరగొడుతోంది. ఓదెల 2 సినిమా Amazon Prime Video ఓటీటీలో ప్రస్తుతం నేషనల్ వైడ్ సినిమాల ట్రెండింగ్లో టాప్ ప్లేస్కు వచ్చేసింది. ఈ మూవీ మే 8 తేదీన ప్రైమ్ వీడియోలో తెలుగుతో పాటు తమిళం, హిందీలోనూ స్ట్రీమింగ్కు అడుగుపెట్టింది. 3 రోజుల్లోనే ప్రైమ్ వీడియో ఇండియా సినిమాల విభాగంలో అగ్రస్థానానికి ఓదెల 2 దూసుకొచ్చేసింది. మొదటి నుంచే ప్రైమ్ వీడియోలో ఓదెల 2 మూవీకి మంచి వ్యూస్ దక్కుతున్నాయి. తమన్నా భాటియా ఉండటంతో తెలుగే కాకుండా హిందీలోనూ ఈ చిత్రానికి మంచి బజ్ ఉంది. దీంతో ప్రస్తుతం ఈ చిత్రం ట్రెండింగ్లో టాప్ ప్లేస్కు వచ్చింది. ఇంకా ఎన్ని రోజులు ఈ మూవీ జోరు కంటిన్యూ చేస్తుందో చూడాలి. ఓదెల 2 సినిమాకు అశోక్ తేజ దర్శకత్వం వహించారు. మరో డైరెక్టర్ సంపత్ నంది ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, మాటలు అందించడంతో పాటు దర్శకత్వ పర్యవేక్షణ చేశారు. ఓదెల రైల్వే స్టేషన్కు సీక్వెల్ కావడం, సంపత్ నంది భాగస్వామ్యం ఎక్కువగా ఉండటంతో ఓదెల రివైల్ని అంచనాలు ఏర్పడ్డాయి. కానీ ఈ చిత్రం వాటిని అందుకోలేకపోయింది. ఓదెల 80లో తమన్నా భైరవి అనే నాగసాధువుగా నటించారు. దీనివల్ల ఈ మూవీకి చాలా క్రేజ్ వచ్చింది. దుష్టశక్తిపై దైవశక్తితో పోరాడటం చుట్టూ ఈ సినిమా సాగుతుంది. ఈ చిత్రంలో వశిష్ఠ సింహ, హెబ్బా పటేల్, యువ నాగమహేష్, వంశీ, గగన్ విహారీ, సురేందర్ రెడ్డి కిరే. ఈ చిత్రానికి అజ్నీష్ లోకనాథ్ సంగీతం అందించారు. ఓదెల 2 చిత్రం సుమారు రూ. 25 కోట్ల బడ్జెట్తో రూపొందినట్టు అంచనాలు ఉన్నాయి. అయితే ఈ మూవీ రూ. 10 కోట్ల కలెక్షన్ల మార్క్ కూడా దాటలేకపోయింది. బాక్సాఫీస్ వద్ద నిరాశకు గురైంది. చాలా హైప్తో వచ్చిన ఈ మూవీ ఆ రేంజ్ వసూళ్లను దక్కించుకోలేకపోయింది. కానీ ప్రైమ్ వీడియో ఓటీటీలో మాత్రం జోరు చూపిస్తోంది. ఈ సినిమాను మధు క్రియేషన్స్, సంపత్ నంది టీమ్వర్స్ బ్యానర్లు నిర్మించాయి. ఓదెల గ్రామాన్ని ఓ దుష్టశక్తి నుంచి భైరవి కాపాడేందుకు ప్రయత్నించడం చుట్టూ ఓదెల 2 స్టోరీ. చనిపోయిన తిరుపతి అతీత శక్తులను కూడగట్టుకుని ఆత్మగా ఓదెలకు వస్తాడు. దీంతో ఓదెల 2 స్టోరీ సాగుతుంది. చనిపోయిన తిరుపతి అతీత శక్తుంది. ఆ తర్వాత తిరుపతి ఆత్మతో భైరవి పోరాడుతుంది. మరి ఓదెల గ్రామాన్ని భైరవి కాపాడిందా అనేది ఓదెల రవి కాపాడిందా? థియేటర్లలో విఫలమైన ఓదెల 2 సినిమా ఓటీ వేదికపై తన తరే తత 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 త తమన్నా నటనకు ప్రేక్షకుల నుండి అద్భుతమైన స్పందన లభించింది.